జనం ముందున సమస్యలు ఎదుర్కొంటానే ఉంటాడు
బలం పెరిగింది, బలం పెరుగుతుంది అనే నమ్మకం ఏమైనా కనిపిస్తుందా జనసేనకు, పవన్ కళ్యాణ్?
ఖచ్చితంగా. అంటే ఇప్పుడు అదేది వ్యవస్థలన్నిటి మీద నమ్మకం కోల్పోయినప్పుడు ఒక నిజాయితీ పరుడైన వ్యక్తి వచ్చాడు, కొత్త వ్యక్తి వచ్చాడు, మనకి న్యాయం జరుగుతుంది అన్నటువంటి నమ్మకం.
హ్మ్. హ్మ్. యెస్. హ్మ్.
అదే సందర్భంలో లోకేష్ కూడా అదే విధంగా స్పందిస్తుండడం వల్ల ఆయన దగ్గర నమ్మకం.
హ్మ్.
వీళ్ళిద్దరి దగ్గర బారులు తీరుతున్నారంటే ఏదో ఒకటి న్యాయం జరుగుతుంది, కనీసం ప్రయత్నం చేద్దాం అనేటువంటి ఈ ప్రయత్నాలు చేస్తారు చేస్తారు రెండు సార్లు మూడు సార్లు వచ్చాక అవలేదు అనుకోండి, నేను చెప్పినట్టు అవవు, అవలేదు అనుకోండి, నాలుగోసారి వచ్చినప్పుడు అప్పుడు సాక్షి వాళ్ళు అడుగుతారు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఆరు నెలల తర్వాత ఏడాది తర్వాత అడిగినప్పుడు, లేదా వీళ్ళే సోషల్ మీడియాలో పోస్ట్ పెడతారు, నాలుగు సార్లు తిరిగాను నాకేం న్యాయం జరగలేదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మళ్ళీ సోషల్ మీడియాలో వీళ్ళందరూ నువ్వే తప్పుడు ఓడివే అని మళ్ళీ తిట్టిపోయారు.
అదే. అవును. అవును.
బేసిక్గా సమస్యకి శాశ్వత పరిష్కారం వ్యవస్థ.
హ్మ్.
వ్యవస్థ బాగు చేయకుండా సమస్య పరిష్కారం ఉండదు. ఆ సమస్యల్ని ఒక కోణంలో నుండినే చూస్తే అవ్వదు.
హ్మ్.
దానికి ఒక రిడ్రెసల్ విభాగం వ్యవస్థ అనేటువంటిది ఆలోచించాలి.
హ్మ్. రైట్, చూద్దాం. ప్రస్తుతం అయితే ప్రజలకి.